Hello guys, welcome back to our YouTube channel crazy experiment.
Crazy experiments,
ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, మనం 1 మంత్ బ్యాక్ అయితే పుచ్చకాయలు అయితే భూమిలో పాతి పెట్టినాం కదా. ఆ పుచ్చకాయలు అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే బయటికి తీయబోతున్నాం. అది ఒకటి సాల్ట్ వేసినా ఒకటి నార్మల్గా పాతి పెట్టినాం. అది సిచ్యువేషన్ ఎట్లుందో ఒకసారి చూపిస్తాం మీకు కూడా. ఇంకా వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
let's go.
Friends, ఇక్కడ మీరు డేట్ చూసుకోవచ్చు. పోయిన మంత్ కూడా మనం 17కి అయితే పుచ్చకాయలు పాతి పెట్టినాము. మళ్ళీ ఇప్పుడు 17 మే అయితే వచ్చేసింది డేట్ అయితే 1 మంత్ కంప్లీట్ అయితే అవుతుంది. ఈరోజు మన పుచ్చకాయలు అయితే బయటికి అయితే తీసేద్దాం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఈ రాయి దగ్గరనే కదా పుచ్చకాయలు అయితే పాతి పెట్టింది. ఇక్కడ ఒకటి పాతి పెట్టినాం, ఇక్కడ ఒకటి పాతి పెట్టినాం. ఉప్పేసింది అయితే లోపలికి వెళ్ళిపోయింది భూమి. నాకు తెలిసి అది ఏమైందో లోపల సిచ్యువేషన్ చూడాలి. ఇంకోటి ఏడా ఏడనా
ఉప్పేసింది.
ఇది సాల్ట్ వేసింది ఇక్కడ రౌండ్ వరకు. ఫస్ట్ అయితే సాల్ట్ వేసింది అయితే ఓపెన్ చేద్దాం. చూడు ఎట్లుందో ఒకసారి. పుచ్చకాయ ఎదురా
ఇదైతే ఏం లేదు, డొల్లా.
కలిసిపోయింది మొత్తం భూమిలా.
కిచ్చులు కూడా కనిపిస్తలే,
ఇచ్చలు
ఏం లేదు.
ఏంది ఇది
ఏదో మనం తోమినచ్చు. అటు సైడ్ పోలే అనా? అందే ఇటు సైడ్
ఫ్రెండ్స్, ఇందులో పుచ్చకాయ మాయమైపోయింది.
లేదు లేదు లేదు
యా సాల్ట్ చేయగా తెల్లగా పడుతుంది అది.
కనిపిస్తుందా పని ఇది
అనిపిస్తుంది.
తెల్లగా? ఇక్కడ చూడండి, కొంచెం సాల్ట్ ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఏ సాల్ట్ ఇంతవరకు ఉండదు నాకు తెలిసి. ఇందులో పుచ్చకాయ అయితే కనిపిస్తలేదు ఇంత లోపల తవ్వినా కూడా.
ఇది ఎట్లుందో మళ్ళా.
ఏం లేదు, మట్టే
అసలు దాని విత్తనాలు కూడా కనిపిస్తలేవు.
డొల్లా.
ఉప్పు విలువ ఎంత ఉందా?
లోపల పెట్టినా
అంతే ఇక, అంతే లోపడితే ఇంకెంత లోపలికి.
ఫ్రెండ్స్, ఇందులో సాల్ట్ వేసిన పుచ్చకాయని అయితే పెట్టినాం కదా. పుచ్చకాయ వేసి సాల్ట్ వేసి పెట్టినాం ఇందులో. ఇందులో అయితే పుచ్చకాయ విత్తనాలు లేవు, పుచ్చకాయ అసలు జాడనే లేదు. ఉట్టి గుంతనే వస్తుంది కానీ ఇందులో ఒక విత్తనం కూడా బయటకు రావట్లేదు. చూడండి మీరైతే ఒకసారి, ఒక విత్తనం లేదు. ఇంత లోపలికి పెట్టినాము, ఇంత లోపలికి తీసినా కానీ ఇంకా ఒక విత్తనం కూడా రావట్లేదు. అసలు దీనిలో పుచ్చకాయ లేనట్టే పెట్టనట్టే ఉంది ఇందులో అయితే. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ పాత అయితే పెట్టినాం. ఇందులో అయితే సాల్ట్ ఏం వేయలేదు, ఉట్టి పుచ్చకాయనే పాత పెట్టినాం. ఇది ఒకసారి దీని సిచ్యువేషన్ ఎట్లుందో ఒకసారి ఓపెన్ చేసి అయితే చూద్దాం ఒకసారి. నేనేనా
అందుకే సైడ్కి మట్టి లూజ్ చేయాలి ఫస్ట్.
ఫ్రెండ్స్ ఇందులో పుచ్చకాయ సేవ అసలు ఇప్పుడే పెట్టింది అలాగా ఫ్రెష్గా అయితే కనిపిస్తుంది. ఇందులో అసలు ఒక్క గింజ లేదు, ఏమీ లేదు ఇందులో అయితే.
అంటే సాల్ట్
అసలు 1 మంత్ వరకు ఫుల్ 2 సార్లు 3 సార్లు వాన కూడా పడింది. ప్లస్ ఎండాకాలం ముందులే మీకు ఆల్రెడీ తెలుసు కదా ఎండలు ఎట్లున్నాయి బయట.
లేపిగా చేతోటి
నాకు నీళ్ళు కూడా లేవు కడుక్కోవడానికి.
మెల్లిగా పలగొట్టి.
ఓయమ్మా ఫ్రెష్గానే ఉంది ఇది. ఫ్రెండ్స్ ఇదైతే సాల్ట్ వేయండి, సాల్ట్ వేయని పుచ్చకాయ ఎట్లా పెట్టినావో అట్లనే ఉంది, అసలు ఇంత కూడా ఖరాబ్ కాలేదు. ఇందులో అయితే సాల్ట్ వేసింది అసలు అడ్రస్ లేదు, ఇది ఒక ఇత్తనం లేదు, దాని అసలు దాని బాడీ ఇక్కడ ఏం కనిపిస్తలేదు. ఇదైతే ఫ్రెష్గా ఉంది, గ్రేట్ కదా ఇది.
నాకు తెలిసి విత్తనాలు
1 మంత్ కరెక్ట్ 1 మంత్ పెట్టినాం మళ్ళీ.
ఎర్ర ఒకటి ఉంది లోపల
ఫ్రెండ్స్ ఒకసారి పుచ్చకాయ అయితే మనం కట్ చేసి చూద్దాం లోపల ఎట్లుందో, ఏమన్నా చేంజ్ అయిందా ఖరాబ్ అయిందా చూద్దాం ఒకసారి.
ఇంకా లోపలికి జ్యూస్ అయితే అట్నే ఉంది.
ఓ ఇక్కడ మీరు చూడవచ్చు, ఖరాబ్ అయితే ఏం కాలేదు, ఫ్రెష్గానే ఉంది. సాయిలకు ఒకటి కొంచెం కలర్ చేంజ్ అయింది అంతే.
కనిపిస్తుంది అనుకుంటా.
పుచ్చకాయ అయితే ఏం ఖరాబ్ కాలేదు, 1 మంత్ భూమిలో పెట్టినా కూడా ఫ్రెష్గానే ఉంది. దీన్ని తినొచ్చు కూడా మనం ఇప్పుడు. తిందామా బన్నీ? ఏం ఖరాబ్ కాలేదా?
కొంచెం కొంచెం
కొంచెం కొంచెం తినాల్సిందే.
నేనైతే రెడ్ సైడ్ తింటా. తీయనే ఉంది, తీయనే ఉంది.
తీయనే ఉంటుంది మరి, దానికేమైంది?
1 మంత్ తర్వాత తింటున్నాం ఫ్రెండ్స్.
మనకు కనిపిస్తలేవు.
ఫ్రేమ్ చిన్నగా ఉంది, తీయనే ఉంది. కోతులు వస్తాయి, దాంట్లోకి వేయచ్చు. వేసేసాయి, మొత్తం వేసేసాయి.
ఈరోజు కోతులు లేవు
నెమలీలు ఉన్నాయి.
ఫ్రెండ్స్. 1 మంత్ భూమిలో పెట్టినా కానీ పుచ్చకాయ ఖరాబ్ కాలేదు, లోపల ఖరాబ్ కాలేదు, అంతా ఫ్రెష్గా అయితే ఉంది. ఇప్పుడే కొనుక్కొచ్చింది అలాగైతే ఉంది పుచ్చకాయ అయితే.
ఇప్పుడు పుచ్చకాయ అయితే ఉప్పు
జ్యూస్
జ్యూస్
సాల్ట్ వల్ల అట్లా అయింది.
పుచ్చకాయ అయితే మాయమైంది.
సాల్ట్ వేసింది అయితే అసలు అడ్రస్ లేదు ఆడ. వినే పెడదాం, ఏమన్నా వస్తే తింటాయి. పుచ్చకాయలు అయితే ఈయనే పెట్టేస్తున్నాం ఇక్కడ రాయి పైన. ఏమైనా కోతులు ఏమైనా వచ్చినా కానీ అవి తినేస్తాయి అవి. ఫ్రెండ్స్ చూసిరు కదా మీరైతే పుచ్చకాయలని 1 మంత్ భూమిలో పెడితే ఏమవుతుందో. సాల్ట్ వేసింది అయితే అసలు భూమిలో కలిసిపోయింది, అది అసలు అడ్రస్ లేదు, దాని విత్తనాలు కూడా కనిపిస్తలేవు. సాల్ట్ వేయకుండా పెట్టింది అయితే ఇప్పుడు చూసిరు కదా ఫ్రెష్గా ఇప్పుడు పెట్టిన దానిలాగానే ఉంది అదైతే. ఇది వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేసేయండి వీడియోని. ఇంకా కొత్త వాళ్ళు మా వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాం. అంతవరకు అయితే బాయ్.
బాయ్.